హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్, స్కూల్ సినిమా డైరెక్టర్ అండి. ఈ వీడియో వచ్చేసి వీకోట అండి. వీకోట ప్రజలారా, మన సినిమా వీకోటకి లక్ష రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉందా? పైన నెంబర్ కాల్ చేయండి. లక్ష రూపాయలకే మీకు సినిమా ఇస్తాను. ఎందుకంటే డబ్బులు కాదండి ఇంపార్టెంట్, సినిమా బతకాలి, నూట డెబ్బై ఐదు మంది ఆశయాలు బతకాలి. వాళ్ళ కోసం చేస్తున్నాం మనం క్రౌడ్ ఫండింగ్తో. ఇంతమంది ఆశయాలు గెలవాలంటే మీరందరూ సపోర్ట్ చేయాలి. వీకోట ప్రజలారా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్ మన సినిమా రిలీజ్ అవుతుంది. పై నెంబర్ కాల్ చేయండి. నేను మీకు లక్ష రూపాయలకి ఇచ్చేస్తాను. బాక్స్ కడతాను, మన ఊరికి వచ్చి ప్రచారం చేస్తాను, పబ్లిసిటీ ఇస్తాను, అలాగే మీతో ఉండి ట్రావెల్ అవుతాను. మీకు నష్టం లేకుండా మీతో పాటు మీ ఊరికి వచ్చేసి మొత్తం ఊరంతా తిరిగేసి మిమ్మల్ని లాభాలు ఉంచుతాను. సపోర్ట్ చేయండి. ఈ సినిమా గెలవాలి, గెలిస్తేనే వందల మందికి అవకాశాలు వస్తాయి. సో సపోర్ట్ చేయండి. అలాగే వీకోట ప్రజలారా, లోకల్ యాప్స్కి కొలాబరేషన్ పెడతాను, యాన్సర్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్. మీ ఊరికి రావాలనుకుంటారా కింద కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. అన్ని ఊళ్ళకి సినిమా రావాలి, స్కూల్ లైఫ్.
రివ్యూ చేశాను, చాలా బాగుంది.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం. ఇది కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసు వచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటి రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
విష్ణు జ్వలంతం సర్వతోముఖం.